హాయ్ ఫ్రెండ్స్, LL Foodsకి స్వాగతం. ఈరోజు మనం అటుకులతో స్నాక్స్ ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దామా. చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయి, పిల్లలైతే ఇష్టంగా తింటారు. ఇలా టమాటా చట్నీ పెట్టుకొని తింటే చాలా బాగుంటాయి. అటుకులతో స్నాక్స్ ఈ వీడియోలో ఎలా చేద్దామో చూద్దామా. చాలా రుచికరమైన స్నాక్స్. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో అటుకులు 2 కప్పుల అటుకులు వేసుకొని ఇవి శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా శుభ్రంగా ఒక 2 సార్లు ఇలా కలుపుతూ కడిగేసి వాటిని అయితే అంపేసుకొని ఇలా 2 బంగాళాదుంపలు తీసుకొని మీద తొక్క తీసేసి తురుముకోవాలి. చూడండి, ఆ అటుకుల్లో ఈ తురిమింది వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా తురుముకోవాలి. ఇందులోని ఇప్పుడు చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కొత్తిమీరకు, చిన్న చిన్న కట్ చేసుకున్న కరివేపాకు. పెద్దగా వేసుకుంటే ముద్దలు చేరదు కాబట్టి చిన్నగా కట్ చేసుకోవాలి కరివేపాకును. కారం వేసుకోవాలి కొంచెం. అందులో పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, కొంచెం కారం, రుచికి సరిపడంత ఉప్పు వేసుకోవాలి. 2 స్పూన్ల బియ్యపిండి వేసుకోవాలి. ఎక్కువ కారం వచ్చి ఇంకొక స్పూన్ అయినా వేసుకోవచ్చు. నేను 3 స్పూన్లు వేసుకున్నాను. ఇప్పుడు కొత్తిమీర పొడి, అల్లం వెల్లుల్లి పేస్టు, ఇప్పుడు ఒకసారి మొత్తం ఇలా కలుపుకోవాలి. అంతా కలిసిపోయేటట్లు అలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పెరుగు వేసుకొని కలుపుకోవాలి. ఈ పెరుగు వేసుకోవడంతో చాలా బాగుంటాయి, పుల్ల పుల్లగా చాలా టేస్టీగా వస్తాయి. తింటూ ఉంటే చాలా బాగుంటాయి, తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది. చూడండి, ఈ విధంగా మొత్తం ముద్దలా చేసుకున్నాం కదా. ఇప్పుడు రౌండ్గా ఇలా చిన్న చిన్నగా బాల్స్లో చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా రౌండ్గా చేసుకోవాలి.
మొత్తం అలాగే చేసుకున్నాక ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, మీరు కూడా ఒకసారి ఇంట్లో ఇలా చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్లో పెట్టండి. ఇప్పుడు అన్నీ చేసుకున్నాం కదా, ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ వేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకున్నాను, ఆయిల్ వేసేసుకున్నాను. ఇప్పుడు కొంచెం వేస్తుందాం, ఆయిల్ వేడైందో లేదో. ఆయిల్ అయితే వేడైంది. ఇప్పుడు అవి ఇందులో వేసుకోవాలి. ఒక్కొక్కటి అలా స్టవ్ ఆఫ్లో పెట్టుకోవాలి. ఫుల్ పెట్టుకుంటే మాడిపోతాయి. ఒక్కొక్కటి ఇలా వేసుకోవాలి. చూశారు కదా, ఫ్రై అవుతున్నాయి. అలాగే ఇంకో సైడ్ కూడా కాల్చుకోవాలి, ఇంకో సైడ్ వేసుకోవాలి. చూశారు కదా, ఇలా చేసుకోండి మీరు కూడా, చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలైతే స్కూల్ నుంచి వచ్చేసరికి ఇలా త్వరగా చేసి పెట్టండి, 10 నిమిషాల్లో అయిపోతాయి. చాలా ఇష్టంగా తింటారు. చూశారు కదా, ఇలా ఫ్రై చేసుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఇవి తీసేసుకోవాలి. ఫ్రై అయినాయి, ఇవి తీసి పక్కన పెట్టేసుకొని మళ్ళీ ఈ విధంగానే వేసుకోవాలి. మళ్ళీ ఇలాగే అన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నేనైతే పావు కిలో అటుకులు తెచ్చేసి చేసేసాను. చాలానే అయినాయి. ఇంకా ఎక్కువ కావాలంటే ఎక్కువ చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగా వచ్చాయో, చూస్తూ ఉంటేనే నోరూరిపోతుంది కదా. మరి ఇంకెందుకు లేటు, ఇప్పుడే తెచ్చేసి చేసేసుకోండి. ఎలా వచ్చాయో చెప్పండి. చూసారు కదా, అటుకులతో స్నాక్స్ రెడీ అయిపోయినాయి. ఈ టమాటో చట్నీలో పెట్టేసుకొని తింటే చాలా రుచిగా ఉంటాయి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అందరు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం ఎవరూ చేయట్లేదు, ప్లీజ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి ఇలా చట్నీలో పెట్టుకొని తింటే చాలా బాగుంటాయి. Okay, bye.